దేశమంతటా మే రెండవ ఆదివారం నాడు మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటారు. వీకెండ్ కావడంతో మన బుల్లితెర, వెండితెర సెలబ్రిటీస్ కూడా వాళ్ళ మదర్స్తో టైం స్పెండ్ చేస్తూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ విషెస్ని తెలియజేస్తున్నారు.
టాలీవుడ్
మెగాస్టార్ చిరంజీవి గారు తల్లి అంజనాదేవికి మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. జన్మనిచ్చి పెంచి పోషించిన అమ్మకు ఈ ఒక్కరోజు ఏంటి, ప్రతిరోజు అమ్మదే, ఈ జీవితమే అమ్మది అంటూ అంజనాదేవి గారితో అలాగే భార్య సురేఖ గారితో దిగిన ఫోటోను ట్వీట్ చేశారు.
తల్లి
అలాగే రామ్ చరణ్ ఉపాసన దంపతులకు పెళ్లైన పది సంవత్సరాలకు క్లీంకారా పుట్టింది. క్లీంకారా పుట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ మదర్స్ డే కావడంతో ఉపాసన చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు.
మెగాస్టార్
చిరంజీవి గారి మనవరాలందరితో కలిసి క్లీంకారా కేక్ కట్ చేస్తూ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంది ఉపాసన. అలాగే తన అత్తగారు సురేఖ గారితో కూడా కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ షేర్ చేస్తూ విషెస్ ని తెలియజేసింది.
కొత్తగా
పెళ్లైన మెగా కోడలు లావణ్య త్రిపాఠి తన అత్తగారితో ఆవకాయ పచ్చడి పడుతూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ మదర్స్ డే విషెస్ ని తెలియజేసింది. అలాగే తన మదర్ తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ను కూడా షేర్ చేసుకుంది. నిహారిక కొణిదెల, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, నేచురల్ స్టార్ నాని ఇలా చాలా మంది సెలబ్రిటీస్ వాళ్ళ మదర్స్ తో ఉన్న బెస్ట్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ విషెస్ ని తెలియజేశారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ మదర్స్ డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఈ వీడియోలో చూసేద్దాం.